సౌండ్ ఆన్ చేసాను.
జగన్ అవినీతి పైన ఎంక్వైరీ కమిషన్ వేయాలి, మా డిమాండ్. ఎంక్వైరీ కమిషన్ వేయాలి గవర్నమెంట్. అలీబాబా నలభై దొంగల మాదిరిగా నలభైనా నలభై ఒకటి నాకు తెలియదు కరెక్ట్గా. ఒక జగన్ అతని ముఠా లంపెన్ సెక్షన్ల మాదిరిగా దోపిడీ చేశారు రాష్ట్రాన్ని. వ్యవస్థలను పతనం చేశారు. ఎంతవరకు పతనం చేశారో మీకు తెలుసు. ఆ పతనం ద్వారా వాళ్ళు ఎంతవరకు సంపాదించారో కూడా తెలుసు మీకు. సో ఇంత దోచినోడు రాజకీయాల అర్హుడా అనేది నా క్వశ్చన్. మళ్ళా నేను వస్తాను, నలభై పర్సెంట్ కూడా తగ్గలేదు నాకు అని మొన్న మీడియాను అడ్రస్ చేస్తూ first and last media meeting. అతను ఎప్పుడు మిమ్మల్ని అడ్రస్ చేయలేదు, దిగిపోయేటప్పుడు అది చేశాడు. అదే ఫస్ట్ లాస్ట్ అతను. ఆ మీడియాలో చెప్తాడు, నాకు నలభై పర్సెంట్ తగ్గలేదు, ఇంత చేసినా కూడా అవకాశం ఉంటే ఇంకా పూర్తిగా చేసి ఉన్నాడు. సో ఇటువంటి దోపిడీదారుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అనర్హుడు అనేది అభిప్రాయం. ఇంకా ఇదంతా పూర్తి ప్రజలు వాస్తవాలు తెలియాలంటే ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిన అవసరం ఉంది. మనం చరిత్రలో చాలా పాఠాలు చదివాం, చరిత్ర చదివాము. జపాన్ పైన హిరోషిమా నాగసాకి బాంబ్స్ వేయటము, అలీస్ అంటే అమెరికా బ్రిటన్ గడ్డి కూడా మలవనేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వం. ఆ ప్రాంతాల్లో గడ్డి కూడా మొలవదు, పట్టణాలు ధ్వంసం చేశారు. కానీ వాళ్ళకి ఏమాత్రం తగ్గదు పని, ఏమాత్రం తగ్గదు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఫైవ్ ఇయర్స్ రూల్ చేశారు ఈ రాష్ట్రం. మట్టి దిబ్బగా మార్చేశారు ఆంధ్రప్రదేశ్, ఒక మట్టి దిబ్బగా మార్చేశారు. ఇది ఏమాత్రం అతిశయం. వ్యవస్థలన్నీ దారుణంగా పతనం. కొంతకాలము ఎలక్టెడ్ గవర్నమెంట్స్ లేకున్నా కూడా ఈ సిస్టమ్స్ రన్ చేస్తాయి రాష్ట్రాలు. ఒకప్పుడు ఒక అడ్వైజర్ ఉన్నాడు గవర్నర్.